ఒక మనిషి జీవితం ఎక్కడ మొదలవుతుందో మనం ఎంచుకోలేం, కానీ అది ఎక్కడికి చేరాలో మనమే నిర్ణయించాలి. ఒక బస్సు కండక్టర్గా జీవితం ప్రారంభించి ఆసియా అంతటా మిలియన్ల అభిమానుల గుండెల్లో సింహాసనం ఎక్కిన వ్యక్తి rajinikanth. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు బస్సులో టికెట్లు ఇవ్వడం నుంచి మిలియన్ల స్క్రీన్లపై మెరుపులు కురిపించే వరకు ఇది కేవలం ఒక నటుడి కథ కాదు. ఇది సాధారణం నుంచి అసాధారణం దాకా పోరాటం, పట్టుదల, విశ్వాసం అనే విజయగాథ. Rajinikanth అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. పన్నెండు డిసెంబర్ పంతొమ్మిది వందల యాభై బెంగళూరులో జన్మించారు. తండ్రి రామోజీరావు గైక్వాడ్, ఆయన ఒక పోలీస్ కానిస్టేబుల్. తల్లి జిజాబాయి గృహిణి. చిన్న వయసులోనే తల్లి మరణించారు. కుటుంబ ఆర్థిక ఇబ్బందులు, చిన్ననాటి నుంచే కష్టాలు ఎదుర్కొన్నవాడు రజనీ. చిన్న చిన్న పనులన్నీ చేశాడు. కార్పెంటర్, కూలీ, చివరికి బెంగళూరు ట్రాన్స్పోర్ట్ సర్వీస్లో బస్ కండక్టర్గా ఉద్యోగం. ఇవి వ్యతిరేక పరిస్థితుల కన్నా మనోబలం ఎంత ముఖ్యమో తనకు నేర్పాయి. ఆ సమయంలోనే సహచరులకు, ప్రయాణికులకు కనిపించిన ప్రత్యేకత అతని స్టైల్. టికెట్లు చించడం, కాయిన్లను తిప్పడం అన్నీ ఒక ప్రత్యేక శైలిలో. కళలపై ఆసక్తి ఉండడంతో మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నటనలో శిక్షణ. అక్కడే దర్శకుడు కె బాలచందర్ rajinikanthను గమనించారు. నువ్వు తమిళం నేర్చుకో, నేను నిన్ను హీరో చేస్తా అన్నారు బాలచందర్. ఆ మాట rajinikanth జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తొలి చిత్రం అపూర్వ రాగంగల్లో చిన్న పాత్ర. కానీ ఆ ఎనర్జీ, ఆ మ్యాగ్నెటిక్ స్క్రీన్ ప్రజెన్స్ చూసి ప్రేక్షకులు గుర్తుంచుకునిపోయారు. ప్రారంభంలో ప్రతినాయకుడి పాత్రలు మూండ్రు ముడిచ్చు, అవర్గల్, పదహారు వయతినీలే. కానీ క్రమంగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో భైరవి సినిమాలో మొదటిసారి హీరో. అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడలేదు. అతని స్టైల్, సిగరెట్ను గాల్లో తిప్పి పట్టడం, సన్ గ్లాసెస్ను ఒక క్లిప్లో పెట్టడం, ముక్కుసూటి డైలాగులు ప్రేక్షకులు కేవలం చూడడం కాదు, అభిమానించారు, ఆరాధించారు. తమ జీవితంలో రజనీ ఒక భాగమయ్యారు. పంతొమ్మిది వందల ఎనభైలలోనే rajinikanth తమిళ సినీ పరిశ్రమలో సూపర్ స్టార్ అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభైలో బిల్లా తమిళంలో అజిత్కు ముందు డాన్ ఇమేజ్ మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల ఎనభై మురత్తు కలాయి ఎంట్రన్స్ సాంగ్ ట్రెండ్ మొదలుపెట్టింది. ములుం ములారం రజనీ నటనలో లోతు చూపించిన సినిమా. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మణిరత్నం తలపతి మమత, త్యాగం, స్నేహం అన్నీ మిళితమైనటువంటి రోల్. బాలీవుడ్లో కూడా అడుగుపెట్టాడు రజనీ. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అంధాకానూన్ సినిమాలో అమితాబ్ బచ్చన్, హేమమాలిని సరసన నటించారు. పంతొమ్మిది వందల తొంభైలలో అనేక హిందీ చిత్రాలు చేశారు. హమ్, గిరఫ్తార్, చాల్బాజ్. బాలీవుడ్లో కూడా Rajinikanth image style king plus action హీరోగా నిలిచింది. రెండు వేల ఏడులో శివాజీ the boss Shankar దర్శకత్వం వహించారు. ఏఆర్ రెహమాన్ సంగీతం అప్పటి వరకు అత్యధిక బడ్జెట్ తమిళ చిత్రంగా నిలిచింది. రెండు వేల పదిలో ఎతిరన్ తెలుగులో రోబోగా వచ్చినటువంటి సినిమా భారతీయ సైంటిఫిక్ ఫిక్షన్లో మైలురాయిగా నిలిచింది. తలపతి, అన్నామలై, భాష వంటివి సినిమా స్థాయిని పూర్తిగా మార్చేశాయి. రెండు వేల ఇరవై మూడులో జైలర్ దక్షిణ భారతీయ బాక్సాఫీస్లో రికార్డులు బద్దలు కొట్టింది. రెండు వేల ఐదులో చంద్రముఖి చెన్నైలో ఎనిమిది వందల తొంభై రోజులు, జపాన్, సౌత్ ఆఫ్రికాలో కూడా మంచి రన్ సాధించింది. Rajinikanth ప్రభావం ఎంతగా ఉందంటే అభిమానులు ఆయన సినిమా విడుదల సమయంలో కటౌట్లకు పాలాభిషేకాలు చేయడం, పోస్టర్లకు పూల హారాలు వేసి పూజలు చేయడం, Rajinikanth సంభాషణలు పబ్లిక్ మీటింగ్స్లో నినాదాలుగా మారడం ఆయన ప్రభావాన్ని గుర్తు చేసేవి. రెండు వేల సంవత్సరంలో పద్మభూషణ్, రెండు వేల పదహారులో పద్మవిభూషణ్, రెండు వేల ఇరవై ఒకటిలో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, అలాగే తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వ అవార్డులు ఆరు సార్లు గెలుచుకున్నారు rajinikanth. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో లతను వివాహం చేసుకున్నారు. రజనీకి ఇద్దరు కుమార్తెలు ఐశ్వర్య, సౌందర్య. సాధారణ జీవనశైలి, ఆధ్యాత్మికత పట్ల మక్కువ, హిమాలయాలకు వెళ్ళి ధ్యానం చేయడం జీవితంలో అనేక సార్లు ఈ సంఘటనలు పునరావృతమయ్యాయి. అనేకసార్లు రాజకీయ ప్రవేశం చర్చలోకి వచ్చింది. రెండు వేల పదిహేడులో పార్టీ ప్రకటించారు రజనీ. రెండు వేల ఇరవైలో ఆరోగ్య కారణాలతో దానిని విరమించుకున్నారు. సహజ విపత్తుల్లో దాతృత్వం, పేదలకు సహాయం ఆయన నైజం. Rajinikanth కేవలం నటుడు కాదు, అతను ఒక బ్రాండ్, అతను ఒక స్ఫూర్తి. అతని కథ చెప్పేది ఒక్కటే, జీవితం ఎక్కడ మొదలైందో కాదు, ఎక్కడ ముగుస్తుందో ముఖ్యం. బస్ కండక్టర్ సీటు నుంచి సూపర్ స్టార్ సింహాసనం వరకు ఇది కేవలం సినిమాల పయనం కాదు, ఇది మనిషి పట్టుదల, కష్టపడి సాధించే ధైర్యంకి నిలువెత్తు ఉదాహరణ. యాభై ఏళ్ల ఈ ప్రయాణం చెప్తోంది, నీ మీద నువ్వు నమ్మకం ఉంచుకుంటే ఏ కల అయినా నిజమవుతుంది అని.